మునగ పంట మీద డ్రయర్స్ తీసుకుని పంటలు పండించి అరుణ గారు, ప్రకాశం జిల్లా రమ్మ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అరుణ, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి వచ్చాము. మేము మునగ తోట వేసామండి. మాకు వర్షాలు తక్కువ, వాటర్ తక్కువ ఉంటాయి మాకు అటవీ ప్రాంతంలో. ఏం పంట వేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించి 27 సంవత్సరాలు ఖాళీ ఉన్న పొలంలో మునగ తోట వేసాము. మునగ తోట వేసి డ్రైయర్ల ద్వారా ఎండబెట్టి పౌడర్ చేసి అమ్ముతూ ఉన్నాము. చాలామంది అడుగుతున్నారు ఎట్లా వచ్చింది, ఎలా పండించింది, ఎలా అమ్ముతున్నారని. ఒక్కోసారి ఎన్నిక పోదామన్న టైంలో గురువు గారి మీటింగ్లు పెట్టడం, మీలాంటి వాళ్ళందరినీ చూడటము, చేయొచ్చన్న ధైర్యంతో Back to Roots Srinivasa Reddy గారు ఏమో వీడియోస్ పెట్టడం, ధైర్యాన్ని ఇవ్వటం, అన్నీ చూడటం, పండించవచ్చని ధైర్యం వచ్చింది. తర్వాత మాకు వచ్చేసరికి 300 కేజీల పౌడర్ వచ్చిందండి. తర్వాత 2000 కేజీలు వచ్చేసరికి ముద్దుల నుంచి వచ్చిన పౌడర్ వచ్చింది. అది వచ్చేసరికి కేజీ 200కు పౌడర్ అమ్మాము, అది పశువుల దానాగా. తర్వాత ఇది అమ్ముకోవటం కష్టము ఈ ఆర్గానిక్ పద్ధతిలో అని కొంచెము జనాలు సందేహిస్తూ ఉన్నారు. కియా కార్ తయారు చేసిన వాళ్ళైనా సరే కారుని అమ్ముకోవాల్సిందే, యాపిల్ ఫోన్ తయారు చేసిన వాళ్ళైనా యాపిల్ ఫోన్ అమ్ముకోవాల్సిందే. మనం కూడా మనం పండించింది మనం అమ్ముకోవాల్సిందే. మనం రైతులం ఎక్కడా కూడా మనము మొహమాటానికి పోకూడదు. కారు అమ్మే వాళ్ళు ఎంత గర్వంగా ఉన్నారో మనం తయారు చేసుకున్న పౌడర్ నమ్మటం కూడా మనం అంత ధైర్యంగా ఉండాలి. మనం అమ్మేవాళ్ళం, వాళ్ళు కొనేవాళ్ళు, మనదే పై చేయగా మనం ఆలోచించాలి. ఎప్పటికప్పుడు ఈ back to root channel చూసుకుంటూ మనలాంటి వాళ్ళందరూ సహకారం చేసుకుంటూ చాలా మీటింగ్స్కి అన్నీ అటెండ్ అవుతూ ఉండాలి. నేను ఈ వ్యవసాయం స్టార్ట్ చేసేటప్పటికి నాకు ఆరోగ్యం బాగలేకుండా ఉండే. ఈ అబ్బాయి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేస్తాను నాన్న, నువ్వు నాకు సాయం చేస్తావు అన్నాను. ఆ అబ్బాయి నేను ఖచ్చితంగా నీకు సాయం చేస్తా అంటే ఫస్ట్ ఈ అబ్బాయితో స్టార్ట్ చేశాను చిన్న. తర్వాత కొంతమంది పిల్లల సహాయంతో ఇతను టీచరు నరసింహ అనే టీచర్గా పనిచేస్తా ఉన్నాడు. ఇతను నాగరాజు అని ఎంసీఏ చేస్తున్నాడు. వీళ్ళందరూ ఇంకా ఇద్దరు ఉన్నారు అక్కడ నా స్టాఫ్ అంతా. ఇట్లా ప్రకృతి వ్యవసాయం చేద్దాం బాబు వస్తారని అడిగాను. ఫస్ట్ జాబ్ అవకాశం ఇస్తానని నేను బోర్డు పెట్టడం జరిగింది. వీళ్ళు పాపం జాబ్ అని చెప్పి నా దగ్గరకు వచ్చారు. ఇది కూడా జాబ్ లాంటిదే, కొంచెం జనాలందరికీ ఉపయోగపడతాం, ఇది కూడా జాబ్ అనుకొని చెప్పేసి మీరు రాండి అని చెప్పాను. ఇతను నరసింహ అని ఎంఏ బీఈడి చేశాడు, టీచర్గా ఉండి కానీ రోజు జీవామృతం పెట్టడం, పొలాల్లో అవన్నీ చేయటం చేస్తూ ఉన్నాడు. ఇతను నాగరాజుని ఎంసీఏ చేశారు. తను ట్రాక్టర్ పని చేయటం, దున్నటం, విత్తనాలు పెట్టడం అవన్నీ చేస్తూ ఉంటాడు. ఇతను బాలగురవి అని, ఇతను ఆవుల పని, గడ్డి, పొలంలో పని అంతా చేస్తూ ఉంటారు. నమస్కారం గురూజీ, జగన్ గురూజీ గారు, మాకు మళ్ళీ మీ భాగ్యం కలిగింది. ఇంపాక్ట్లో నేను సార్ను చూడటం, చాలా ఇంపాక్ట్ ద్వారా నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను సార్ దగ్గర.
తర్వాత ఇట్లా అంతా చేసుకొని ఇదంతా నేను ఈ పౌడర్ చేసుకుని పౌడర్లు అమ్మటం, కాకరకాయ పౌడరు, అంతర పంటగా మునగలు బూడిద గుమ్మడి వేసుకొని ఆ బూడిద గుమ్మడిని కూడా ఇట్లా ఎండబెట్టి పౌడర్ చేసి అమ్మటం, జ్యూసులలో వాటికి రణపాలాకు, ఖాళీ ఎక్కడుంటే అక్కడ భూములు అన్ని పంటలు వేయటం, తులసాకు, కరివేపాకు, ఇట్లా అన్ని ఖాళీ ఉన్న ప్లేస్లో మునగలు అంతర పంటగా బూడిద గుమ్మడి వేసుకున్నాను. అందులో అది మల్చింగ్ లాగా మునగలో పనికొస్తా ఉంది. ఆ బూడిద గుమ్మడిని ఇలా పౌడర్ చేసేసుకొని ఫస్ట్ డ్రయర్లో ఇలా ఎండబెడతాము, తర్వాత పౌడర్ చేస్తాము. కాకరకాయలని ఇలా చేదు కాకరకాయలు, చిట్టు కాకరకాయలని ఎండబెట్టుకొని దీన్ని పౌడర్ చేసి, వేపాకుని పౌడర్ చేసి మునగాకుని కలిపి క్యాప్సూల్స్ లాగా తయారు చేసి ఇస్తా ఉన్నాను. ఇది మామూలుగా క్యాప్సూల్స్ లాగా కాకపోయినా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని తిన్నా కానీ మన బ్లడ్ టెస్టులు చేయించుకుంటే HbA1c నార్మల్గా వస్తూ ఉంది. కొంచెం వాడి చూడండి. ఇది వేపాకు పొడి, కాకరకాయ పొడి, మునగాకు పొడి 3 సమపాలల్లో తీసుకొని ఉండలు చేసుకొని తింటే పరిగడుపున మన బ్యాక్టీరియా గట్ హెల్త్ అంతా బాగా అవుతూ ఉంది. నేను కొంతమందిని గమనించి చూశాను. ఇట్లా అంతా మీరంతా బాగా చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాను. దేవుణ్ణి అందరం చూడలేము, ఈయనే మనకు ఇప్పుడు ప్రజెంట్ దేవుడు. మనం ఎక్కడ నీరసపడిపోతామని ప్రతి నెలకు ఒకసారి మీటింగ్లు పెట్టడం మనకు ధైర్యాన్ని నింపుతా ఉన్నారు. మహిళలు, ముఖ్యంగా మహిళలు వస్తేనే ఈ ఉద్యమం అంతా ముందుకు వెళ్తూ ఉంటుందండి. చాలామంది ఏమంటున్నారు, మా పిల్లలు రీల్స్ చూస్తున్నారు, మా ఆడోళ్ళు షార్ట్ చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, ఇలాంటి పనులు ఏం చేయట్లేదు అంటున్నారు. పిల్లలతో ఏ రీల్స్ చేయించండి, ఆవు పాలు ఇలా పిండుదాం, ఆవు పేడ ఇలా వేద్దాం, ఈ రీల్స్ చేయించి పిల్లలతోటి ఫేమస్ కండి. ఆడవాళ్ళతో కూడా అంతే, మా ఆవిడ ఇవాళ మునగాకు చారు పెట్టింది, మునగాకు టీ చేసింది, మునగాకు రొట్టెలు చేసింది అని చెప్పేసి ఇలాంటి రీల్స్ చేయించండి వాళ్ళతోటి, ఆటోమేటిక్గా మీకు కనెక్ట్ అవుతారు అందరూ. అదని మీరు వాళ్ళందరినీ మన కుటుంబ సభ్యులందరినీ కూడా మమేకం చేసుకొని పోవాలి. ఏదైనా రూఢిగా చెప్తే రారు, మంచి మంచిగా వాళ్ళని మంచి మంచిగా చెప్పుకుంటూ వస్తే మనం అందరం కూడా బాగుంటామని ఆలోచిస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి, నా నా ఎంప్లాయీస్కి అందరికీ, నేను ఏ రోజు కూడా వీళ్ళని వేరేగా చూడను, ఎంప్లాయీస్ నా పిల్లల్లాగా చూస్తాను. నాకు వచ్చే ఈ దీంట్లో కూడా ఇప్పుడు ప్రజెంట్ 7 ఎకరాలకు ఫస్ట్ కటింగ్ అయిపోయింది. 3 లక్షల ఆకులు వచ్చింది, 4 లక్షలు కొమ్మల్లో ఉంచి పశువుల దానాగా వేసాము మునగాకుని. ఇందులో వచ్చింది కూడా నేను ఒక 25% లాభాన్ని వీళ్ళకి బోనస్గా ఇవ్వాలని చెప్పాను 5గురికి. మా పిల్లలకి ఇచ్చిన దాంట్లో వీళ్ళకు 25% శాలరీ కాకుండా నేను ఎప్పుడు కానీ మా ఎంప్లాయీస్ అనే చెప్పుకుంటా, మా పిల్లల్లాగే చెప్పుకుంటాను, మా పిల్లల్లాగే చూసుకుంటాను. వీళ్ళు కూడా ఇంత చదువుకున్నా కానీ ఇవి జీవామృతం కలపటం ఇది అదని అట్లేం లేకుండా పాపం రోజు పొలంలో నేను ఎక్కువ వెళ్ళను, ఉదయం సాయంత్రం వెళ్తాను. నేను అంతా ఇవి చూసుకుంటాను మార్కెట్ అంతా. పిల్లలే పాపం ఉదయం అంతా ఎండకంతా కష్టపడతా ఉన్నారు. సరే వాళ్ళు కూడా ఆరోగ్యం బాగుంటుందని ఆలోచించుకొని వాళ్ళు కూడా ఈ విధానంలోకి వచ్చారు. పిల్లలకు కూడా చాలా thanks చెప్పుకోవాల్సింది నేను. అందరికీ నమస్కారం అండి. నా ఫోన్ నెంబర్ 7732087882. అరుణ అండి, ప్రకాశం జిల్లా మాది. నమస్తే అండి. 7732087882 అండి. ఇక్కడికి వచ్చిన అందరికీ ఇంకోసారి ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.